నూతనంగా ఎన్నికైన సాకునీటి సంఘం అధ్యక్షులు రైతులకు సాకునీరు అందించేందుకు కృషి చేయాలని దెందలూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచించారు మంగళవారం దుగ్గిరాలలోని ఎమ్మెల్యే చింతమనేని నివాసంలో నూతనంగా ఎన్నికైన పోతునూరు డీసీ వెలమడి రామచంద్ర ప్రసాద్ మరియు సాగునీటి సంఘాల అధ్యక్షులు ఆయన మర్యాద పూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ దెందులూరు మండలంలో నూతనంగా ఎన్నుకోబడిన సాగునీటి సంఘాల అధ్యక్షులు రైతులకు అందుబాటులో ఉంటూ సాగునీరు అందించేందుకు కృషి చేయాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో కమ్మ శివరామకృష్ణ పోతునూరు గోదావరి వాటర్ డిస్ట్రిబ్యూటర్ అధ్యక్షులు వెల్లంగి రామచంద్ర ప్రసాద్ పోతునూరు గోదావరి వాటర్ డిస్ట్రిబ్యూటర్ వైస్ ప్రెసిడెంట్ అత్తులూరి చంద్రశేఖర్ కొవ్వలి సాగునీటి సంఘం నెంబర్ వన్ అధ్యక్షుడు నెరసు వెంకటరమణ కొవ్వలి తేదెప్ప నాయకులు కసుపుర్తి రామకృష్ణ ఇతర తేదెప్ప నాయకులు తదితరులు పాల్గొన్నారు ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరి అదృష్టవంతులు నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి లక్కీ డ్రాలో డూప్లెక్స్ విల్లాస్ అపార్ట్మెంట్స్ ఇండిపెండెంట్ హౌస్ ఓపెన్ ప్లాట్స్ ను గెలుచుకుని అదృష్టవంతులు అవ్వండి ముఖ్య గమనిక ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు విజయదశమి రోజు మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డ్యూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్ ఒకరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్ ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్ నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల ఫ్లాట్ మంది సభ్యులకు లక్షల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం పథకం లాభాలు ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు ప్రతి సభ్యునికి గ్యారెంటీగా డూప్లెక్స్ గానీ విల్లా గానీ టూ బీహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గానీ ఓపెన్ ప్లాట్స్ గానీ వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు పాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్ కెనరా బ్యాంక్ లైన్ పవర్ పేట్ ఏలూరు వివరములకు సంప్రదించండి నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఎయిట్ సెవెన్ ఎయిట్ సిక్స్